రుద్రస్వరూపులందరికీ నమస్కారం. ఇవాళ మనం నవమానువాకం నమ ఇరణ్యాయచ అనే యజస్సు నుండి స్థూల భావాలను తెలుసుకుందాం. నమ ఇరణ్యాయచ ప్రపథ్యాయచ, ఇద్దరున్నారు ఇక్కడ, ఇరణ్యుడు ప్రపథ్యుడు. ఇరణ్యుడు అంటే చవిటి నేల యందు ఉండేవాడు, ఎలాంటి పంటలు పండ పండని ప్రదేశంలో ఉండేవాడు ఇరణ్యుడు. అలాంటి రుద్రమూర్తికి నమస్కారం. తర్వాత ప్రపథ్యుడు, ప్ర అంటే ప్రకృష్టమైన, ప పథ్యుడు అంటే పథం యందుండేవాడు, మార్గం యందువాడు, గొప్ప మార్గంలో ఉండేవాడు. అలాంటి రుద్రుడికి కూడా నమస్కారం. తర్వాత యజస్సు నమః కిగుం శిలాయ చ క్షయణాయ. ఇక్కడ ఎక్కడైనా కూడా వేద పరిభాషలో ఇలాంటి పదాలు గుమ్ అనే మాట వస్తుంది. ఆ గుమ్ అనేది తీసేసి చదివితే మనకు సంస్కృత పదం కనిపిస్తుంది. కిం శిలాయ అంటే ఇవి శిలల స్ఫటికాల అనే సందేహం కలిగిన ప్రదేశాన్ని కి కిం శిల ప్రదేశం అంటారు. ఆ ప్రదేశంలో నివసించేవాడు కిగుం శి కింశిలుడు, అదే కిగుంశిలుడు. అలాంటి రుద్రుడికి నమస్కారం. తర్వాత క్షయణాయ అంటే నివాసయోగ్యమైన ప్రదేశమందు ఉండే రుద్రుడు, క్షయణుడు. అలాంటి వా ఈ ఇరువురికి నమస్కారం. నమః కపర్దినేచ పులస్తయేచ. ఆ తర్వాత యజుసు నమః కపర్దినే చ పులస్తయేచ. కపర్దినే, కపర్దం అంటే జడ, జడల ముడి గలవాడు, కపర్దము గలవాడు, జటాజూటం కలవాడు, అలాంటి రుద్రుడికి నమస్కారం. పులస్తయే అంటే మంచి కొప్పు గలవాడు, వెంట్రుకలు గలవాడు అయిన రుద్రుడికి నమస్కారం.
తర్వాత యజుస్సు నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ. గోష్ఠ్యాయ చ, గోష్ఠం అంటే గోవుల స్థానం, ఆ గోవుల స్థానంలో ఉండే రుద్రుడికి నమస్కారం. గృహ్యాయ చ, గృహంలో ఉండే రుద్రుడికి నమస్కారం. తర్వాత నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ. తల్ప్యాయ నమః తల్ప్యాయ, తల్పంపై ఉండేవాడు, పడుకున్నవాడు అన్నమాట. తర్వాత గేహ్యాయ చ, గేహం అంటే మేడ, మేడలో నివసించేవాడు అయిన రుద్రుడికి నమస్కారం. తర్వాతది నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ. కాట్యాయ అంటే ముళ్ళు, ముళ్ళు తీగలు మొదలైన వాటితో నిండిన ఆటవిక ప్రదేశం, అడవి ప్రాంతం, దాని పేరు కాటం. అక్కడ ఉండేవాడు అయిన రుద్రస్వరూపుడు. ఇకపోతే గహ్వరేష్ట గహ్వరేష్టాయ, గహ్వరేష్ఠుడు అంటే గుహలు, అడవులు, గిర్ అంటే గుహలు, కొండలు ఇలాంటి ప్రదేశంలో ఉండేవాడు అయిన రుద్రుడు. ఈ రకమైన రుద్రమూర్తికి మూర్తులకు నమస్కారం. తర్వాత నమో హృదయాయ చ నివేష్ప్యాయ చ. హృదయాయ నివేష్ప్యాయ. హృదయాయ అంటే హ్రదం, హ్రదం అంటే లోతైన మడుగు, నివేష్ప్యం అంటే మంచునీరు. ఈ లోతైన మడుగులో ఉండేవాడు, మంచునీటిలో ఉండేవాడు, అలాంటి రుద్రుడికి నమస్కారం. తర్వాత యజుస్సు నమః పాగం సవ్యాయ చ రజస్యాయ చ. ఇంతకుముందు చెప్పినట్టు గుమ్ అనేది తొలగిస్తే మనకు సంస్కృత పదం కనిపిస్తుంది. నమః పాం సవ్యాయ చ. పాంసు అంటే కంటికి కనిపించని రేణువు, అలాంటి రూపంలో ఉన్న రుద్రుడు. రజస్యాయ అంటే రజం అంటే నలుసు లాంటివాడు. చిన్నపాటి తేడా ఉంది, రెండు కూడా రజోస్వరూపాలే. ఇది మరీ చిన్నది, ఒకటి మరీ పె కొంచెం పెద్దది అంతే. ఈ మిక్కిలి సూక్ష్మమైన ఓ మోస్తరు స్థూలమైన రజస్వరూపంలో ఉన్న రుద్రులకు నమస్కారం. తర్వాత యజస్సు నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ. శుష్క్యాయ ఎండిపోయిన కట్టెల స్వరూపంలో కలిగినవాడు, అందుకే అన్న చైతన్య అన్నీ చైతన్య స్వరూపాలే. మనం ఇంతకుముందే చెప్పినట్టుగా కంటికి కనిపిస్తున్న ప్రతి అంశంలో శివుడు ఉన్నాడు అనడానికి ఇలాంటివి మనకు కనిపిస్తుంటాయి. శుష్క్యాయ చ హరిత్యాయ చ, శుష్క్యాయ ఎండిపోయిన కట్టెలయందు కలవాడు, హరిత్యాయ చ పచ్చని కట్టెలయందు కలవాడు, తడి కట్టెలయందు ఉన్నవాడు. నమో లోప్యాయ చో లప్యాయ చ. ఇక్కడ లో నమో లోప్యాయ చో లప్యాయ చ అన్న చోట లోప్యుడు ఉలప్యుడు అనే ఇద్దరు రుద్రస్వరూపులున్నారు. లోప్యుడు అంటే ఎవరంటే చాలా కఠినమైన, అంటే తృణధాన్యాలు కూడా ఎలాంటివి పండని ప్రదేశంలో ఉన్నవాడు లోప్యుడు. ఇకపోతే తృణాది ధాన్యాలు ఉండే ప్రదేశంలో ఉండేవాడు ఉలప్యుడు. అలాంటి లోప్యుడికి ఉలప్యుడికి నమస్కారం. నమో లోప్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమః లోప్యాయ చ ఉలప్యాయ చ, అలా విడదీయాలి. తర్వాత యజస్సు నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ. ఊర్వ్యాయ, ఉర్వి, ఉర్వి అంటే భూమి, ఈ భూమి స్వరూపంలో ఉండేవాడు. సూర్మ్యాయ చ అన్న దగ్గర సు ఊర్మి, ఊర్మి అంటే తరంగం, సు ఊర్మి మంచి తరంగ స్వరూపుడు అంటే పృథ్వీ స్వరూపుడు జలస్వరూపుడు అని మనకు తెలుస్తుంది. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ. తర్వాత నమః పర్ణాయ పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ. నమః పర్ణ్యాయ, పర్ణ్యాయ అంటే పచ్చి ఆకుల యందుండువాడు, పర్ణశద్యుడు అంటే ఎండిపోయిన ఆకుల యందుండేవాడు. అలాంటి రుద్రుడికి నమస్సులు. నమోపగురమాణాయ చాభిఘ్నతే నమః అపగురమాణాయ చ అభిఘ్నతే. అపగురమాణుడు అంటే నిగ్రహింపవలసిన పాపులను చంపే విషయంలో ధరించడానికి ఆయుధాలు కలిగి ఉన్నవాడు అని అర్థం. అలాంటి వాడిని అపగురమానుడు అంటాడు. అభిఘ్నతే చ అపగురమాణాయ, చంపవలసిన వారి విషయంలో ఆయుధాలు ధరించిన స్వామికి నమస్సులు. తర్వాత నమ ఆఖిదతే చ ప్రఖిదతే, నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ. ఆఖిదతే అంటే కొంచెం శ్రమ పెట్టేవాడు, ప్రక్షిదతే ఇంకా ప్రకృష్టంగా ఎక్కువ కష్టపెట్టేవాడు. ఈ రకమైన ఇరువురికి ఆ రుద్రస్వరూపులకు నమస్సులు. నమో వః కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యః. నమో వః కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యః. కిరికేభ్యః దేవానాగం హృదయేభ్యః. ఇక్కడ ఈ యజస్సు నుండి ఈ దేవానాగం హృదయేభ్యః అనే మాట అన్నిటికీ తర్వాత వాటికి కూడా వర్తిస్తూ పోతుంది. దేవానాగం దేవానాం హృదయేభ్యః, గుమ్ తీసేస్తే సంస్కృత పదం అని చెప్పాను కదా. దేవానాం హృదయేభ్యః దేవతల హృదయంలో ఉండేవాళ్ళైన కిరికులు. కిరుకులు అంటే స్వేచ్ఛగా సర్వ విధ్వంసం కొనసాగించేవాళ్ళు, ప్రళయకాలంలో సహాయపడేవాళ్ళు అన్నమాట. అలాంటి రుద్రస్వరూపులకు కూడా నమస్కారం. ఇక్కడి నుంచి ఈ దేవానాం హృదయేభ్యః అనే మాట తర్వాత దానికి కూడా వర్తిస్తుంది. నమో విక్షీణకేభ్యః తర్వాత యజుస్సిది. విక్షీణకులు అంటే ఎన్నో రకాల హింసించేవారు, దొంగతనంతో కానీ ఇంకా నరకాదులతో కానీ ఈ క్షీణించే స్వభావ అంటే క్షీణింపజేసే స్వభావం ఉన్న వ్యక్తులు. అలాంటి రుద్రమూర్తులకు వాళ్ళు కూడా దేవానాగం హృదయేభ్య దేవతల హృదయంలో ఉన్నవాళ్ళు, అలాంటి వారికి నమస్కారం. అంటే వాళ్ళందరూ దేవతల ప్రియులు, దేవతల హృదయానికి దగ్గరి వారు. ఇప్పుడు ఇంకొక రకమైన వ్యక్తులు ఈ దేవానాగం హృదయేభ్య దేవతల హృదయానికి దగ్గర వాళ్ళైనా అంటే దేవతలకు ప్రియులైన విచిన్వత్కేభ్య నమో విచిన్వత్కేభ్య. విచిన్వత్కేభ్య అంటే విచిన్వత్కులు ఎవరంటే వీళ్ళు పాపులు, వాళ్ళు పుణ్యాత్ములు అంటూ ఎవరైతే చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలుగుతారో వాళ్ళు విచిన్వత్కులు. అలాంటి రుద్రమూర్తులకు నమస్కారం. మళ్ళీ వాళ్ళు కూడా దేవతల ప్రియులైన వాళ్ళు. తర్వాత యజస్సు నమ ఆనిర్హతేభ్య. ఆనిర్హతులు అంటే ఎవరంటే ఇక వాళ్ళు తన వాళ్ళు పరవాళ్ళు అనే భావం లేకుండా శిక్షించవలసిన వాళ్ళను శిక్షించి కాపాడవలసిన వాళ్ళను కాపాడేవాళ్ళు ఆనిర్హతులు. అలాంటి ఆనిర్హతుల స్వరూపంలో ఉన్న రుద్రుడికి నమస్కారం. తర్వాత యజస్సు నమ ఆమీవత్కేభ్య.
ఆమీవత్కేభ్యులు అంటే ఏమాత్రం అవకాశం లేకుండా దుర్మార్గులను హింసించేవాళ్ళు. అలాంటి రుద్రస్వరూపులకు నమస్కారం. ఇంతటితో ఈ అనువాకానికి సంబంధించిన స్థూల భావ సమర్పణ పూర్తయింది. అందరికీ ధన్యవాదాలు.